భీమడోలు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యను అభ్యసించిన 1986-90వ సంవత్సర పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం జరిగింది. ఆదివారం భీమడోలు హైస్కూల్ ఆవరణలో 34 సంవత్సరాల తర్వాత కలిసిన పూర్వ విద్యార్థులు ఆటపాటలతో గడిపారు. నాటి మధుర స్మృతులను నెమరవేసుకున్నారు. తమకు చదువు చెప్పిన గురువులతో తమకున్న అనుబంధాన్ని గుర్తుకు తెచ్చుకున్నారు. అనంతరం గ్రూప్ ఫోటోలు దిగారు. పాఠశాల ఆవరణలో కలియ తిరిగి నాటి గుర్తులను తలుచుకున్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ 34 ఏళ్ల అనంతరం తామంతా ఒక్కచోట కలుసుకోవడం చాలా సంతోషాన్నిచ్చిందని అన్నారు. కార్యక్రమంలో ఆహ్వాన కమిటీ సభ్యులు గెడా ప్రసాద్, రంకిరెడ్డి శేఖర్, గంధం సురేష్, కరణం మోహన్ శ్రీనివాస్, ఆరవల్లి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
అడిగారంట కదా, ఎవరో ఫోన్ చేసి ఆయన వెంటనే అడిగారు.